ఎన్నికల ఫలితాలు రాకముందే TDP Janasena నేతల మధ్య ఆధిపత్య పోరు సాగుతుంది. పొత్తు ప్రకటించిన దగ్గర నుంచి కూడా TDP Janasena నేతల మధ్య నువ్వా నేనా అనే ఆధిపత్య ధోరణి కొనసాగింది. పార్టీలో మొదటి నుంచి కష్టపడిన నేతలకు Janasena టికెట్లు దక్కలేదు. TDP నుంచి వచ్చిన నేతలకే Janasena టికెట్లు ఇవ్వడంతో చాలా మంది నేతలు పార్టీని వీడారు. ఇదిలా ఉంటే Pawan Kalyan పోటీ చేసిన Pithapuram లో అప్పుడే Janasena TDP నేతల మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతుందని తెలుస్తుంది. ఇదిలా ఉంటే Pawan Kalyan పోటీ చేసిన Pithapuram లో అప్పుడే Janasena TDP నేతల మధ్య ఆధిపత్య పోరు సాగుతుందని తెలుస్తుంది. Pithapuram TDP నేత Varma ఎమ్మెల్యే టికెట్ త్యాగం చేయడంతో పవన్ కు టికెట్ దక్కింది. Pawan Kalyan గెలుపు TDP నేత Varma మీద ఆధారపడి ఉంది. ఈ విషయాన్ని పవన్ సైతం ఒప్పుకోవడం ఆయన వ్యక్తిగత చరిష్మాకు మైనస్ గా మారింది. మరోవైపు Varma బరిలో లేకపోవడంతో ఆ పార్టీ నేతలు క్యాడర్ అసంతృప్తితో ఉన్నారు. పవన్ గెలుపు ఖాయమైందని కలలు కంటున్న నేతల మధ్య ఆధిపత్య పోరు మొదలైందని తెలుస్తుంది. Pithapuram లో Pawan Kalyan ఎమ్మెల్యేగా విజయం సాధిస్తే అక్కడ నెంబర్ టూ స్థానం కోసం ఇరువురు నేతల మధ్య పోరు సాగుతున్నట్లు తెలుస్తుంది. Pawan Kalyan కోసం Pithapuram టికెట్ను త్యాగం చేశారు Varma. ఒకవేళ Pawan Kalyan ఎమ్మెల్యేగా విజయం సాధిస్తే స్థానిక నేత కాబట్టి ఆయనకే నియోజకవర్గ బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందని TDP నేతలు చెబుతున్నారు. మరోవైపు నాగబాబుకు సైతం నియోజకవర్గ సమస్యలను పరిష్కరించే బాధ్యతలను ఇస్తారని Janasena కార్యకర్తలు నమ్ముతున్నారు. దీనికి తోడు Pawan Kalyan గెలుపు నా వల్లే అని Varma టీవీ డిబేట్లలో చెబుతున్నారని జన సైనికులు ఆరోపిస్తున్నారు. ఒకవేళ అందరూ అనుకున్నట్లు Pawan Kalyan గెలిచినా ఆ క్రెడిట్ వర్మే కొట్టేస్తారని జన సైనికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అందరి నాయకుల్లా Varma కూడా రిలాక్స్డ్ గా ఉండకుండా ఎందుకు ఉపన్యాసాలతో ఊదరగొడుతున్నారు? లేకపోతే Varma దగ్గరుండి దెబ్బ కొట్టి దానిని కప్పిపుచ్చుకోవడం కోసం ఇలా మీడియా డిబేట్లతో కవర్ చేస్తున్నారా అంటూ Janasena పార్టీ కార్యకర్తల నుంచి సందేహాలు వ్యక్తమవటం ఒకంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. Varma Pawan Kalyan ను నిజంగానే భుజాన మోసారా లేక పుట్టి ముంచారా అన్నది రేపటి ఫలితాల్లో తేలనుంది.